దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామమునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. కూడి వచ్చిన ప్రియ సంగమా, మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. వాక్యమైన దేవుడు ప్రభువా, వాక్కు ద్వారా మీరే మాతో మాట్లాడుతూ రమ్మని, నిలబడిన మీ దీన దాసురాలైన నన్ను మీ సిలువ చాటున మరుగు చేసుకొని మీ వాక్కును మీరే వినిపిస్తూ రమ్మని, మీ బూరాన్ని మీరే ఊదమని తండ్రి ప్రార్థిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రాముఖ్యంగా ఈరోజు వాక్యపు అంశం ఏంటంటే, మరి హతసాక్షులు, దేవుని బిడ్డలు, దేవుని పరిచర్య చేసిన వాళ్ళు, హతసాక్షులు అయిపోయిన వారు చాలా మంది ఉన్నారండి. హతసాక్షులు అంటే మీకు తెలుసా? దేవుని కొరకు మరణించిన వారు. మరణం అంటే ఎన్ని విధాలుగా వస్తుందండి? అనారోగ్యం వలన వస్తుంది, అకస్మాత్తు యాక్సిడెంట్ అయి వస్తుంది, కావాలని ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉంటారు, అవునండి. ఏదో రకరకాల మరణాలు ఉంటాయి. ఒక విధంగా కాదు మనిషికి కదా, హార్ట్ అటాక్ వస్తుంది. అయితే ఈ మరణం ఎలాంటిదంటే, హతసాక్షుల మరణాలు ఎలా ఉంటాయంటే, దేవుని పరిచర్య చేస్తున్నారని వారిని చంపేస్తా ఉంటారు. దేవుని సేవకులను, దేవుని గురించి చెప్తున్న వారిని చంపేస్తా ఉంటారు. యేసుక్రీస్తు కాడి నుండి కూడా అది ప్రారంభించబడింది, చంపడం అనేది. ఎలా చంపుతున్నారు, ఎలా వధ చేస్తూ ఉన్నారు, ఎలా హతసాక్షులుగా. మరి 12 మంది శిష్యులు కూడా హతసాక్షులు అయిపోయారు. పౌలు వరకు కూడా హతసాక్షులు అయిపోయారు. యేసుక్రీస్తుని గురించి బోధిస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళని చంపేస్తూనే ఉన్నారు, తల తీసేస్తున్నారు, రకరకాలుగా హింసించి బాధ పెడుతున్నారు. మొదటి నుండే యేసుక్రీస్తు మరణించిన దగ్గర నుండి ప్రారంభించబడింది. మొదటిగా అక్కడ మనం చదువుకున్నట్లయితే అపోస్తుల కార్యము ఆ 6వ అధ్యాయం తీసారమ్మా. స్టెఫను కృపతోను బలముతోను నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ స్టెఫను గురించి దేవుడు మనకు చూపిస్తున్నాడండి. హతసాక్షులు ఎలా అవుతారు అంటే, అలా ఎలాంటి మనస్సు వారికి ఉంటే, ఎలా పరిచర్య చేస్తే, ఎలా దేవుని సేవ చేస్తే అలా అవుతారంటే, ఇక్కడ మనం చదువుతున్నాం. మొదటిగా 6వ అధ్యాయంలో జ్ఞానముతోను ఆత్మతోను నిండుకున్న వారిని ఏర్పరచుకోవడం జరిగింది. స్టెఫనును ఎన్నుకోవడం జరిగింది దేవుడు. అలా ఎన్నుకున్న తర్వాత స్టెఫను పరిచర్య చేయడం ప్రారంభించాడు. ఆయన పరిచర్య చేస్తున్నప్పుడు ఎలాంటి పరిచర్య చేస్తున్నాడంటే, దేవుని కృపతోను దేవుని బలముతోను నిండిన వాడై ఉండి ప్రజల మధ్య మహత్కార్యములు గొప్ప సూచక క్రియలను చేసేవాడుగా ఉంటున్నాడు. అంత గొప్ప శక్తిని పొందుకొని పరిచర్య సాగిస్తా ఉన్నాడు. ఎంత రోషము కలిగిన వాడుగా ఉంటున్నాడు. మరి చూడండి, దేవుని కృప అతనికి తోడుగా ఉంది, దేవుని బలం అతనికి తోడుగా ఉంది. కాబట్టి అతను దేవుని పరిచర్యలో బలమైన సేవ చేసేవాడుగా ఉంటున్నాడు. వచ్చిన వారిలోను కొందరు వచ్చి స్టెఫనుతో తర్కించిరు గాని ఏం చేస్తారంట? మాటలాడుట యందు అతడు అగపరచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారెదిరింపలేక పోయిరి. హల్లెలూయా. అయితే ప్రజల మధ్య ఇలాంటి పరిచర్య చేస్తున్నప్పుడు కొందరు వచ్చి ఏం చేస్తున్నారంటే, మరి కొందరు వచ్చి స్టెఫనుతో తర్కించారు, అంటే మాట్లాడారు. అందరూ తర్కించారు కానీ ఎవరు కూడా మాట్లాడలేకపోయారు. అతడు అగుపరచిన జ్ఞానమును అతడు చదవండి, అగపరచిన జ్ఞానమును ఎవరు కూడా ఏం చేశారంట? ఎవరు కూడా మించలేకపోయారంట. అంత జ్ఞానము ఎవరిచ్చారంటే మొదట్లోనే మనం చదివినాం, జ్ఞానముతోను పరిశుద్ధాత్మతోను నిండిన వాడు స్టెఫను. హల్లెలూయా. జ్ఞానముతో నిండిన వాడుగా ఉంటున్నాడు. అదే బైబిల్ జ్ఞానము, దైవ జ్ఞానము, దేవుడిచ్చిన జ్ఞానముతో మరి ఎంతమందికైనా ఎన్నైనా సరే చెప్పే అంత వాక్చాతుర్యము గలవాడుగా ఉంటున్నాడు. మరి అలా చెప్పినప్పుడు అతడు అగుపరచిన జ్ఞానమును అతడు ప్రేరేపించిన, అతనిని ప్రేరేపించిన ఆత్మను, అర్థమైందా? అంటే అతడు ఎలా అగపరిచాడు ఆ జ్ఞానమును అంటే సొంత జ్ఞానమా, సొంత ఆలోచనలా, సొంత మాటలా? అక్కడ ఏమనుందండి? అతనిని ప్రేరేపించిన ఆత్మను వారెదిరింపలేక పోయిరి. హల్లెలూయా. దేవుడు ఎలా తోడుగా ఉన్నాడో చూడండి. ప్రేరేపించిన ఆత్మ, అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరించలేకపోయారు. దేవుని ఆత్మ ఆయనకు తోడుగా ఉండి జ్ఞానాన్ని ఇచ్చి మాట్లాడేటట్లుగా తెలివితో అతన్ని నింపుతూ వచ్చింది. అలా మాట్లాడినప్పుడు అక్కడ ఎవరు కూడా అతనితో మాట్లాడలేక పోయారు. మరి మనలో ఏ ఆత్మ పని చేయాలి? దైవాత్మ పని చేయాలి. హల్లెలూయా. ప్రతి ఒక్కరిలో కూడా దైవాత్మ పని చేసేవారుగా ఉండాలి. ఆ అనుభవంలో మనము ఉండాలి. లాస్ట్ లో చదవండి అమ్మ, 15లో చదవండి. సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె వారికి కనపడెను. హల్లెలూయా, హల్లెలూయా. స్టెఫెను ముఖం ఎలా కనిపించిందంట? తర్కించుచున్నప్పుడు అతను తీసుకొచ్చి బంధించి అక్కడ వారి ముందు నిలబెట్టినప్పుడు అతని ముఖం ఎలా కనిపించిందంట చూడండి. ఎవరికి కనిపించింది? ఎప్పుడు వెలుగుతుంది ముఖం అలా? దైవాత్మతో, దైవ జ్ఞానముతో నిండుకొనున్నప్పుడు ముఖము వెలుగుతా ఉంటది, ప్రకాశిస్తా ఉంటది. చీకటి ఉంటా ఉంటది కొంతమంది మొహంలో. ఎప్పుడు ఉంటదండి? దురాత్మలు పట్టినప్పుడు. దురాత్మ స్వభావం వాళ్ళు, చీకటి స్వభావాలు, చీకటి పనులు చేస్తారు, చీకటి లక్షణాలు వారిలో ఉంటాయి. కానీ మనం దేవుని బిడ్డలం కదా, మనలో ఏముండాలి? దేవుని ఆత్మ పని చేయాలి. దైవ జ్ఞానము కలిగి ఉండాలి. దైవ జ్ఞానము కలిగిన లక్షణాలు గల మాటలు మనకి రావాలి. అలా ఉన్నప్పుడు స్టెఫెను ముఖం ఎలా వెలిగిపోయిందంట?
దేవదూత ముఖము వలె వెలిగిపోయిందని ఎవరు చెప్తున్నారు? ఎవరు చూస్తున్నారు అక్కడ? ఎవరెవరైతే వ్యతిరేకంగా ఉంటున్నారో వారు చెప్తున్న మాటలు అవి. ముఖము వెలిగిపోతా ఉంది. ఆ ఎంత వెలుగు ఆ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా కలుగుతుంది. అతని మీద అబద్ధపు సాక్ష్యాలు చెప్తున్నప్పుడు అతని ముఖము బాధపడట్లేదండి, ఏడవట్లేదు, దుఃఖంగా లేదు, వెలుగుతా ఉంది, ప్రకాశిస్తుంది. అలా ప్రకాశించుకుంటూ ఇంకా ఏం చెప్తున్నాడంటే, ఇంకా నన్ను పట్టుకున్నారు, నా ప్రాణాలు తీసే పరిస్థితి లాస్ట్ స్టేజ్ ఎలా ఉంటది ఒకసారి ఆలోచించుకోండి. ఎవరికైనా ఎలా ఉంటదండి లాస్ట్ స్టేజ్ అని తెలిసినప్పుడు? కానీ ఇక్కడ ముఖం ఎలా ఉందంట? వెలుగుతూ ఉంది. చూడండి, దేవుని కొరకు వెలిగేవారు అలా ఉంటారు, దేవుని కొరకు బలంగా నిలబడేవారు అలా ఉంటారు. అలా ఇక అప్పుడు అలాంటి స్థితిలో కూడా, ఆ చివరి స్థితిలో కూడా, ఆ చివరి క్షణములో కూడా సువార్తను ప్రకటించడము ప్రారంభించాడు. 7వ అధ్యాయంలో ప్రారంభించింది. ఇక్కడ లాస్ట్ ఉంది చూడండి, ఇదంతా కూడా దేవుని గురించి సువార్తనే చెప్తూనే ఉన్నాడండి. ఇక్కడ వరకు వచ్చింది చూడండి, 54 వరకు కూడా చెప్తూనే ఉన్నాడు, చెప్తూనే ఉన్నాడు, చెప్తూనే ఉన్నాడు. చూడండి, ఒక 2 పేపర్స్ మార్చివేశాం. ఆ స్థితిలో కూడా దేవుని గురించి అంతగా అంత వివరంగా దేవుని గురించి చెప్తా ఉన్నాడు. చెప్తున్నప్పుడు 54లో చదువుదాం. వారి మాటలు విని, దేవుని గురించి సువార్త చెప్తున్నప్పుడు, సువార్త మాటలు విన్నప్పుడు ఆ మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి. ఏం చేశారంట? స్టెఫెనును చూసినప్పుడు అబద్ధపు సాక్ష్యాలు చెప్పాలి, అతన్ని ఏం చేయాలి, చంపేయాలి, అతన్ని చెరసాల్లో వేయించాలని వీరందరూ తీసుకొస్తే, ఈయననేమో ఇంత చాలా పొడుగు సువార్త ప్రకటిస్తున్నాడే అని అందరు హృదయాలు అనుకుని వారందరికీ కూడా కోపం వస్తా ఉంది. కోపం వచ్చి ఏం చేస్తున్నారంటే, ఆ మాటలన్నీ కూడా విన్నప్పుడు కోపముతో మండిపడుతున్నారు. మండిపడి అతనిని చూచి ఏం చేస్తున్నారంట? పండ్లు కొరుకుతున్నారంట. పండ్లు కొరికిరి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశము వైపు తేరి చూసి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలుచుండుట చూచి ఏం చూశాడంట? అయితే ఆయన పరిశుద్ధాత్మతో నిండిన వాడై, ఎప్పుడు నిండిన వాడుగా ఉన్నాడు? పండ్లు కొరుకుతూ కోపడుతూ ఎదుటి వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేశాడండి? స్టెఫెన్ ఏం చేశాడు? పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడుగా ఉన్నాడు. దేవుని శక్తితో నిండుకున్న వాడుగా ఉంటున్నాడండి. ఉండి ఏం చేస్తున్నాడంటే, ఆకాశం వైపు తేరు చూసి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలుచుండుట చూచి ఆకాశము తెరువబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలుచుండుటయు చూచుచున్నానని చెప్పెను. హల్లెలూయా.
అర్థమైందా అంటే అనుభవం ఎలా ఉంటుందో, దైవ సేవకుల అనుభవం ఎలా ఉంటది, దేవుని కొరకు ప్రయాసపడేవారు, దేవుని కొరకు రోషంగా నిలబడేవారు అనుభవం. ఆ టైంలో ఏదో తప్పించుకుంటా వెళ్తా ఇది అది సాకులు చెప్పడం కాదండి. ఇంకా రోషంతో నిలబడుతున్నాడు, ఇంకా పరిశుద్ధాత్మ శక్తి, ఇంకా దేవుని దర్శనం పొందుకుంటున్నాడు, ఇంకా దేవుని చూస్తున్నాడు, దేవుని చూసే అనుభవంలో ఉంటున్నాడు. ఎలా కనిపిస్తున్నాడంట దేవుడు? ఆకాశం తెరవబడింది, దేవుడు కనబడుతున్నాడు, దేవుని తండ్రి దగ్గర కుమారుడు నిలిచొనిండుట చూస్తున్నాడండి. చివరి స్థితిలో కూడా ఏం చేస్తున్నాడంట? దేవుణ్ణి చూస్తున్నాడు, దేవుని దర్శనాన్ని పొందుకుంటున్నాడండి. అది కావాలండి. చివరి వరకు కూడా మన రక్షణను మనం కాపాడుకోవాలి. ఏం చేయాలి? చివరి నిమిషము, చివరి క్షణము వరకు కూడా మన ఆత్మీయతను మనం కాపాడుకోవాలి, విడిచిపెట్టకూడదు. అప్పుడు
అప్పుడు వారు పెద్ద కేకలు వేసి
వారు పెద్ద కేకలు వేసి ఏం చేశారు? ఎప్పుడు ఎందుకు కేకలు వేస్తున్నారు? దేవుని దర్శనాన్ని చూశానని చెప్తున్నప్పుడు ఇలా జరుగుతుంది, వాళ్ళకి ఇంకా కోపం వస్తుంది. ఇంకా కోపముతో రగిలిపోయి పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి, చూసారా ఎంత భయంకరంగా పడడము, ఎంత భయంకరంగా హింసించడము. పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. పట్టణం వెలుపలికి తీసుకెళ్లి ఏం చేశారంట? రాళ్లతో కొట్టి చంపారు. రాళ్లతోని కొట్టి చంపారండి స్టెఫనుని. దేవుని పరిచర్య చేస్తున్నారు. మనలో ఉన్న ఆత్మీయతను, మనలో ఉన్న విశ్వాసాన్ని చల్లారిపోయిన పరిస్థితిలో, స్థితిలో ఉంచుకోకూడదు. అర్థమైందా అండి? చల్లారిపోయినట్లుగా ఉండకూడదు. అలా ఉన్నామంటే ఇంకా ఇలాంటి ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. దేవుని కోసము లేవాలి, దేవుని పరిచర్యలో ముందుండాలి, దేవుని కోసము రోషము కలిగి పరిగెత్తాలి. అవన్నీ కూడా మనకు కావాలి. పురుషుడా స్త్రీ అనే కాదు, దేవుని సేవలో ఎవరైనా లింగభేదం లేదు, ఎవరైనా దేవుని కొరకు నడవచ్చు. తర్వాత ఇక్కడ ఏమైంది? కేకలు వేసి చెవులు మూసుకున్నారు. మంచి పడదు వాళ్ళకి, చెవుల్లోకి మంచి వినరు, మంచి అర్థం కాదు. కేకలు వేసి ఏం చేశారంట? ఇంకా మేము వినలేము, మాకు చెప్పవాకి సువార్త అని కేకలు వేసి ఏంటనే ఏం చేశారంట? చూసుకోండి, తీసుకువెళ్ళి పట్టణపు వెలుపలకి అతన్ని తీసుకొని వెళ్ళి వెళ్ళగొట్టి అతన్ని రాళ్లతోని రాళ్ళు రువ్వి రాళ్లతోని కొట్టి చంపేశారండి స్టెఫనుని. అలా చంపినప్పుడు ఏం జరిగింది చదవండి అమ్మా.
సాక్షులు సౌలు
సాక్షులు సౌలు అని ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి, ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
చేర్చుకొనుమని పలుకుచుండగా వారు
చూసారా, రాళ్లతో కొడుతున్నారు. ఇంకా కూడా స్టెఫన్ ఏం చేస్తున్నాడు? ఇంకా కూడా ఏం చెప్తున్నాడు? ప్రభువా నా ఆత్మను నీ దగ్గరికి చేర్చుకోయా అని ఏం చేస్తున్నాడు అండి? ప్రార్థన చేస్తున్నాడు. అక్కడ సాక్షిగా ఎవరున్నారు? సౌలు ఉన్నాడు. సౌలు తెలుసు కదా, సౌలు పౌలుగా మారాడు.
ఇది అపోస్తల కార్యము. ఇప్పుడు 8వ అధ్యాయంలో ఇది జరిగింది. 9వ అధ్యాయంలో ఎక్కడైతే సాక్షిగా ఉన్నాడో, ఎక్కడైతే హింసించేవాడుగా ఉన్నాడో, ఎక్కడైతే దేవుని బిడ్డల్ని బాధ పెడుతూ ఉన్నాడో ఆ వ్యక్తి తిరిగి ఏం చేశాడు? దేవుని పరిచర్య చేసేటట్లుగా, దేవుని సేవ చేసేటట్లుగా, అనేక సంఘాలు కట్టేటట్లుగా దేవుడు అతన్ని నిలబెట్టుకొని వాడుకున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే హింసించారో వారినే దేవుడు తిరిగి నిలబెట్టుకోవడము ఎంత గొప్ప దేవుడు కదండి. ఆ సాక్షిగా ఉన్న వాడినే దేవుడు నిలబెట్టుకొని పరిచర్య బహుబలముగా అతనితోటి చేయించుకోవడము. మనం కూడా ప్రార్థన చేయాలి. ఎవరెవరైతే వ్యతిరేకులుగా ఉన్నారో, ఎవరెవరైతే వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారో, ఎవరెవరైతే దేవుని సేవ చేయకుండా అడ్డుపడుతున్నారో, ఆటంకపడుతున్నారో వారినే దేవుడు వాడుకునేటట్లు మనము ప్రార్థన చేయాలి. బలమైన వారముగా మనము ఉండాలండి. తర్వాత అప్పుడు కూడా ఏం చేస్తున్నాడు స్టెఫెను? ప్రార్థన చేస్తున్నాడు. చివరి క్షణము, ఊపిరిపోయే సెకండ్ లో కూడా ఏం చేస్తున్నాడు? లాస్ట్ ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా నా ఆత్మను నీ సన్నిధికి చేర్చుకో ప్రభువా అని ప్రార్థన చేస్తున్నప్పుడు, అలా చేస్తుంటే కూడా స్టెఫెను పలుకుచుండగా, అలా చేస్తుంటే కూడా వారందరూ కూడా రాళ్లతో కొడుతూనే ఉన్నారు, రాళ్లతో కొట్టి చంపుతూనే ఉన్నారు. అతడు ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికిన. అంతగా రాళ్లతో కొడుతున్నా కూడా వారిని ఏం చేస్తున్నాడు అంటే స్టెఫెను క్షమిస్తున్నాడు. అయ్యా వాళ్ళపైన ఈ పాపము మోపకయ్యా. ఎవరైనా ఉంటారా అసలు అలా? ఎవరైనా చెప్తారండి? అలాంటి మనసు ఉంటుందా? ఒట్టి పుణ్యానికి చంపాలని చూస్తూ ఉంటారు. కానీ చూడండి, దేవుని సేవకులు, నిజమైన సేవకులు, వాస్తవంగా దేవుని కొరకు బ్రతికే వాళ్ళ గుణము స్వభావాలు ఇలా ఉంటాయి. లాస్ట్కి ఏమంటున్నాడు? అయ్యా ఈ పాపము వారిపైన మోపకుమని గొప్ప శబ్దముతో పలికి, వాళ్ళేం కేకలు వేశారు? వాళ్ళు ఏం కేకలు వేశారు? ఎలాంటి శబ్దం చేశారు? నువ్వు ఇలాంటి చెప్పకూడదు, చంపేయండి అని పగబట్టి కేకలు వేశారు. కానీ ఈయన కేకలు ఎలా ఉన్నాయి? అయ్యా వారిపైన ఈ పాపము మోపకయ్యా అని కేకలు వేస్తున్నాడు. నన్ను రక్షించయ్యా అని కూడా కేకలు వేయలే. ఏమని కేకలు వేశాడండి? ఏమని కేకలు వేశాడండి స్టెఫెను? అయ్యా ఈ పాపము వారిపైన మోపకయ్యా, ఎవరైతే రాళ్ళు రువ్వుతున్నారో వారిని క్షమించు ప్రభువా అని స్టెఫెను వేడుకుంటూ వచ్చినాడండి. తర్వాత ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావును సమ్మతించెను. అక్కడ సౌలు ఉన్నాడు, అతని చావుకు సమ్మతించాడు. చూడండి ఎలాంటి మరణం అతను పొందుకున్నాడు, ఎలా దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. తర్వాత ఇంకో మాట కూడా మనం చూసుకున్నట్లయితే, దేవుని పరిచారకులు, దేవుని కొరకు బలంగా ఉండేవారు. మరి ఫిలిప్పు 2:17 ఒక మాట చదువుదాము. హల్లెలూయా. 17 అండి మనం ప్రాముఖ్యంగా చదవాల్సింది ఏంటిదంట?
మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణముగా పోయబడినను. ఎలా పోయబడినంట? పానార్పణముగా, ప్రాణం అర్పించినను కూడా నేను ఆనందించి మీ అందరితో సంతోషించేదను. పానార్పణముగా పోయబడిన. అయితే ఫిలిప్పీలకు రాస్తూ చెప్తున్న మాట, ఈ మాట ఎవరు చెప్తున్నారంటే అపోస్తుడైన పౌలను చూడండి అమ్మ, ఫిలిప్పీలకు రాసిన పత్రిక. ఈ మాట మరి అక్కడ సౌలు సాక్షిగా ఉన్న సౌలే మరి ఇక్కడ చెప్తున్నాడు. ఏ మాట? నేను పానార్పణముగా పోయబడినను కూడా నేను ఆనందిస్తాను. స్టెఫను ఎలా ఆనందించాడో నేను కూడా అలాగే ఆనందిస్తానని. అలాంటి అనుభవంలో అలాంటి సేవ మరి పౌలు కూడా చేస్తూ వచ్చాడు. సౌలు పౌలుగా మారి అలాంటి పరిచర్య చేస్తూ వచ్చాడు. కాబట్టి మనము కూడా ఇంకా బలమైన పరిచర్యలు చేసేవారుగా ఉండాలండి. తర్వాత మత్తయి సువార్త 23వ అధ్యాయంలో ఒక మాట ఉంది, చదువుదాం. 23:33 చదవండి అమ్మా. అందుచేత ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను. మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు, కొందరిని మీ సమాజ మందిరంలో కొరడాలతో కొట్టి పట్టణము నుండి పట్టణమునకు తరుముదురు. ఆ నీతిమంతుడైన హేబేలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడగు జెకర్యా రక్తము వరకు భూమి మీద చిందించబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును. ఇవన్నీ ఈ తరము వారికి వచ్చిన మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నీతిమంతుల రక్తము అర్థమైందండి? చదువుతున్నాం ఇక్కడ. నీతిమంతుల రక్తం ఎవరి మీదకి వస్తుంది? ఎవరైతే శిక్షలు నేరాలు చేస్తారో దేవుడు చూస్తాడండి. దేవుడు చూసే దేవుడు, విడిచిపెట్టేవాడు కాదు. హేబేలు రక్తాన్ని దేవుడు చూశాడా? హేబేలు రక్తాన్ని దేవుడు హేబేలు రక్తము మొరపెట్టిందా? నీతిమంతుల రక్తాన్ని నీతిమంతులు పెట్టే మొరను దేవుడు వింటాడు. భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును. ఎవరెవరైతే చేస్తారో వారి మీదికి వస్తుందండి. ఒక రోజున శిక్ష భరించాల్సి వస్తుంది అనుకోవచ్చు, మేము తప్పించబడతామేమో మా ఇష్టానుసారంగా చేసి అని. మన్నైనది వెనుకటి వలెనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. దేవుడు మొదటగా మనిషిని తయారు చేసింది ఎలా అంటే మన్నుతోటి, మట్టితోటి తీసి చేశాడు. తర్వాత ఏమైంది? మన్నైనది మరలా తిరిగి మన్నైపోవును. ఆత్మ జీవవాయువును దేవుడు ఊదాడు కదా, అది ఎక్కడికి వెళ్తుందంటమ్మా? చదవండి. దయచేసిన దేవుని యొద్దకు మరలా అది వెళ్తుంది. ఈ శరీరము మనం అనుకుంటా ఉంటాం, మన జీవితాన్ని మన శరీరాన్ని మనం మనం చూసుకొని అతిశయపడతా ఉంటారు.
ఫీల్ అయిపోతా ఉంటారు, మాకు మేమే గొప్ప అన్నట్టు అనుకుంటారు. అవునా కాదండి? మట్టి ఇదంతా దేవుడు చేసిన మట్టి మట్టిలోకి వెళ్తుంది. దేవుడు చేసిన సృష్టి ఎంత గొప్పగా ఉందో చూసారా? మరలా తిరిగి మట్టిలోకే వెళ్తుంది. ఆత్మ మాత్రం ఎక్కడికి వెళ్తుందంట? దయచేసిన దేవుని దగ్గరికే వెళుతుంది. మరి దేవుని బిడ్డల్ని దేవుని నమ్ముకున్నప్పుడు మాత్రమే దేవుని దగ్గరికి వెళ్తుంది. దేవుని నమ్ముకోకుండా ఉన్న వారి ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? నరకములోనికి వెళ్తుంది. అక్కడ ఏముంటుందో తెలుసు కదా, ఏడుపును పండ్లు కొరకటము అక్కడ ఉంటా ఉంటాయి. కాబట్టి ఈ మాటను బట్టి మనం అందరం కూడా దేవుని రాకడ అతి సమీపములో ఉంది. ఎప్పుడు వెళ్తామో తెలియదు, దేవుడు ఎప్పుడు వస్తాడో తెలియదు. కాబట్టి సిద్ధపాటుతో మనం ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, మనల్ని మనం చక్కబెట్టుకోవాలి, మన ఆత్మను సిద్ధపరచుకోవాలి. హల్లెలూయా. ఆత్మను సిద్ధపరచుకొని ఎల్ల వేళలా కూడా ఎత్తబడే వారముగా ఉండాలి, విడిచిపెట్టబడే వారముగా ఉండడానికి వీల్లేదండి. కాబట్టి ఈరోజు దేవుడికి మనకు తెలియజేసిన మాటలను బట్టి స్టెఫెను అలా చెప్పుకుంటూ పోతే ఒక్క వ్యక్తి గురించి ఉదాహరణగా చిన్న మాటలు, కొద్ది మాటలే నేను తెలియజేశా. అలా చాలా మంది ఉన్నారండి. మరి ఏ సౌలైతే అక్కడ ఉన్నాడో సాక్షి, ఆ సౌలును కూడా తర్వాత భయంకరమైన హతసాక్షిగానే చంపివేయడం జరిగింది. 12 మంది శిష్యుల్ని అదే రీతిగా చంపివేయడం జరిగింది. మరి ఇంకా దేవుని బిడ్డల్ని సువార్త ప్రకటిస్తున్న వారిని ఎంతో మందిని చంపివేశారు. ఎన్నో ఇలా జరుగుతా ఉన్నాయి. కాబట్టి మనం ఏం చేయాలి? మన ఆత్మల్ని మనం రక్షించుకుంటూ మనం వారి కొరకు ప్రార్థన చేయాలి. భారము కలిగి ప్రార్థన చేయాలి. సేవకుల కొరకు, సంఘాల కొరకు, విశ్వాసుల కొరకు, మరి రక్షణ కొరకు మనం ఇంకా బలమైన ప్రార్థనలు చేసేటట్లు ఉండాలి. ప్రార్థన చేస్తున్నాం ప్రభువా, స్టెఫెను ప్రభువా నీ కొరకు ప్రాణాలు అర్పించుతూ వచ్చినాడు ప్రభువా. ఏది కూడా కోరుకోలేదు, ఏది కూడా ఆశించలేదు ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. నీ శిష్యుడిగా హతసాక్షిగా ఉన్నారు ప్రభువా. ఈరోజు స్టెఫెను గురించి మా ముందు ఉంచుతూ వచ్చారు ప్రభువా. స్టెఫెను ఎలా అయితే అయ్యా ఎలాంటి విశ్వాస వీరుడుగా ఉంటూ వస్తున్నాడో, ఎలా ప్రాణములు మీకు అర్పించుకుంటూ వచ్చాడో, చివరి వరకు కూడా ప్రభువా ఎక్కడ వెనుకడుగు వేయకుండా అయ్యా ముందుకే సాగుతూ వచ్చాడు దేవా. ఆత్మను పొందుకున్నాడు, దైవ దర్శనం చూశాడు, ప్రార్థన చేశాడయ్యా. చివరి క్షణములో కూడా అలాంటి అనుభవాన్ని, అలాంటి మాదిరిని మాకు కూడా నాయన నేర్పిస్తూ రమ్మని, అలాంటి విశ్వాసం, అలాంటి ఆత్మీయత మా అందరికీ కూడా అయ్యా కలగ చేయండి దేవా. నీకు వందనాలు. నామకార్థమైన భక్తి, నామకార్థమైన విశ్వాసము మాలో ఉండకూడదు ప్రభువా. నీ కొరకు పౌరుషము, రోషము కలిగి అయ్యా పరుగెత్తే వారముగా ఉండే కృప దయచేయండి దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. జ్ఞానముతో ఆత్మతో నింపబడిన వాడుగా స్టెఫెను ఉంటూ వచ్చినాడయ్యా. అయ్యా అలాంటి జ్ఞానం, అలాంటి ఆత్మీయత మాకు కూడా దయచేయండి దేవా. దేవుని కొరకు అన్ని విడిచిపెట్టి మరి ఎన్ని డబ్బులున్నా, ఎన్ని ఆస్తులు, ఎన్ని అంతస్తులు, ఎంత వైభోగము, ఎంత అనుభవించే ఉన్నప్పటికీ అవన్నిటిని కూడా పెంటగా ఎంచుకున్న పౌలులాగా అన్నిటిని విడిచిపెట్టి వేసి మరి దేవుని కొరకే పరుగులెడుతూ, మరి దేవుని పరిచర్యలో పరుగులెడుతూ హతసాక్షులు అయిపోయిన వారి కొరకు అయ్యా ఈ రోజు మా ముందు ఉంచుతూ వచ్చావు ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు. మేము కూడా అలాంటి జీవితము, అలాంటి నాయన ఆత్మీయత, అలాంటి నాయన తండ్రి సేవాభావము, అలాంటి నాయన నిజమైన సేవ అయ్యా చేసే వారముగా మేమందరము కూడా ఉండేటట్లు మాకు కూడా సహాయం చేయండి అయ్యా. విత్తబడిన వాక్యాన్ని నెమరు వేసుకునేటట్లుగా అయ్యా మా జీవితంలో అయ్యా వాక్యము ఫలించేటట్లుగా మాకు కూడా సహాయము చేయమని తండ్రి ప్రార్థన చేస్తూ అయ్యా ఈ రోజు ఇక్కడ మోకరించిన ప్రతి ఒక్క బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎవరెవరు ఏ అక్కరతో, ఏ అవసరాలతో, ఏ ఇబ్బందులతో, ఏ ఇరుకులతో, ఏ అప్పుల సమస్యలతో, ఏ వేదనలతో, ఏ ఆర్థిక సమస్యలు అయ్యా ఏ అనారోగ్య పరిస్థితులతో వచ్చి ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీరు దర్శించి అయ్యా మీ గాయపడ్డ హస్తములతో తాకి ముట్టి స్వస్థపరచి అయ్యా సకల దీవెనలు అభివృద్ధి ఆశీర్వాదము దయచేసి పెట్టమని తండ్రి ప్రార్థన చేస్తూ ఈ పునరుత్థాన దినములో నీ సన్నిధికి ఆసక్తిగా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డకు కావలసిన దీవెనలు ఆశీర్వాదాలు నిండుగా మెండుగా దయచేసి పెట్టమని తండ్రి ప్రార్థన చేస్తూ అయ్యా వాక్యాన్ని బట్టి జీవించే కృప మా అందరికీ కూడా అనుగ్రహింపచేయమని తండ్రి ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.